నమస్కారం, నేను కామేశ్వరిని. గతంలో ఆన్లైన్ క్లాసుల గురించి నేను 2 వీడియోలు చేశాను. వాటికి స్పందన చాలా బాగా వచ్చిందండి. నాకు చాలామంది జాయిన్ అయ్యారు, పాఠాలు మొదలుపెట్టాను. ఇక్కడ ఇండియాలోనే కాకుండా ఆస్ట్రేలియా, ఇంకా కాలిఫోర్నియా, లండన్, బోస్టన్, ఇంకా ఎక్కడెక్కడో పేర్లు కూడా నాకు రావటం లేదు. అక్కడక్కడి నుంచి వాళ్ళు జాయిన్ అయ్యారు. సంగీతం క్లాసులు మొదలుపెట్టారు, సంస్కృతం కూడా మొదలుపెట్టారు. చాలా సంతోషం. ఇంకా ఇక్కడున్న వాళ్ళు కూడా ఎక్కడెక్కడో విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా నా వీడియోలు చూశానన్నారు, స్పందించారు. వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. ఎక్కువ నేను చేసిన ఉద్దేశం ఏంటంటే సీనియర్ సిటిజన్స్ని దృష్టిలో పెట్టుకుని అసలు మొదలుపెట్టాను. ఎందుకంటే 60 సంవత్సరాలు దాటిపోయాక, రిటైర్మెంట్ అయిపోయాక ఇంట్లో ఉంటారు, ఏం చేయాలో తోచదు. బయటకు వెళ్ళడానికి ఆరోగ్యం సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు. యంగ్స్టర్గా ఉన్నప్పుడు తిరిగినట్లుగా మేము 60 సంవత్సరాలు దాటాక తిరగలేము, తోచదు, ఒక వ్యాపకం ఉండదు. ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక వ్యాపకాన్ని కలిగించినట్లు అవుతుంది అనే ఉద్దేశంతో, తర్వాత నేను కూడా సీనియర్ సిటిజన్ని. మరి జరిగిన ఏ కారణానికైతే నేను ఏప్రిల్ మే నెలలు కాలేజీలకైతే 2 నెలలు నేను వెళ్ళే పరిస్థితి లేదు, ఇంట్లోనే ఉంటున్నాను. 24 అవర్స్ ఏప్రిల్ మే నెలలు ఇంట్లోనే ఉంటాను. అందువల్ల నా జీవితం కూడా వెళ్ళాలి, మీకు అక్కడ ఉన్నటువంటి మీకు టైంపాస్, కాలక్షేపం అవ్వాలి. ఏకక్రియా ద్వ్యర్థికరి అన్నారు. ఒక పని వల్ల 2 లాభాలు. నాకు ఒక జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు, మీకు ఒక వ్యాపకాన్ని కలిగించుకున్న వాళ్ళు అవుతారు. అందువల్ల నాకు వచ్చిన విద్యలు నేను నేర్పుతున్నాను, మీరు స్పందించారు. మిగిలిన వాళ్ళు కూడా ఒకళ్ళు అడిగారు, కేవలం సీనియర్ సిటిజన్స్కే చెప్తారా? లేదమ్మా, కేజీ టు పీజీ 5 సంవత్సరాలు దాటినప్పటి నుంచి మీ ఓపిక ఉన్నంత వరకు వయసుతో సంబంధం లేదు నాకు. ఎవరైనా మీరు నేర్చుకోవడం కావాలి, మీరు ఎక్కడున్నా నేర్పుతాను, ఏ వయసు అయినా నేర్పుతాను. సంగీతము సంస్కృతము రెండు నేర్పుతాను. నా టైం గురించి, నా కష్టం గురించి మీరు ఆలోచించకండి. మేడం ఈ టైంలో చెప్పగలదా అని అనుకోకండి. నేను 24 అవర్స్ మీకోసం నేను వర్క్ చేయగలను. ఇంట్లోనే ఉంటాను కదా, ఎక్కడికి కాలేజీకి పోను కాబట్టి తెల్లవాట్ల 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు కూడా చెప్పగలను. ఎందుకంటే మీరు యూకే ఉన్నవాళ్ళు, యూకేలో ఉన్నవాళ్ళు, యూఎస్లో ఉన్నవాళ్ళు టైమింగ్స్ వేరు. మీకు అక్కడ ఈవినింగ్ అయితే ఇక్కడ మాకు ఎర్లీ అవర్స్లో మార్నింగ్ అవుతుంది. అందువల్ల నేను ఎర్లీ అవర్స్, నాకు నిద్ర అనేటువంటి దాన్ని పక్కన పెట్టేయండి. కష్టం అంటారా, నేను కష్టంలోనే పెరిగిన దాన్ని, కష్టంలోనే సుఖాన్ని నేను వెతుక్కోగలను.
అందుకని ఇది కష్టము అనుకుని ప్రపంచంలో నేను దేనిని అనుకోను, ఏదీ కష్టం కాదు. మనకి ఇష్టమైంది ఏదైనా మనం చేయగలం. అందువల్ల నేను తెల్లవారుగట్లు కూడా లేస్తాను, 2ంటికైనా 3ంటికైనా 4ంటికైనా మీకు క్లాసులు నేను తీసుకుంటాను. సంగీతం అడుగుతున్నారు, సంస్కృతం అడుగుతున్నారు. సంస్కృతం నేను చదవడం బేసిక్స్ ఆల్ దగ్గర నుంచి మొదలుపెట్టి present tense, past tense, future tense అన్నీ కూడా నేను గ్రామర్తో సహా నేను చెప్తాను మీకు. సంస్కృతం చదువుతుంటే మీకు అర్థమయ్యే స్థాయికి నేను తీసుకురాగలను. కొంతమంది స్తోత్రాలు అడిగారు, నిజంగా అదృష్టం అనిపిస్తుంది నాకు. వాళ్ళకి నేర్పే కారణంగా వంకని నేను కూడా ఎన్నోసార్లు ఆ స్తోత్రాలు చదువుతున్నాను. ఇది భగవంతుడు కృప, ఇంతకంటే భాగ్యం ఉంటుందా? అందువల్ల స్తోత్రాలు నేర్పుతున్నాను, శ్లోకాలు నేర్పుతున్నాను, సంస్కృతం రాయడం చదవడం నేర్పుతున్నాను. సంగీతం, కర్ణాటక సంగీతం అడుగుతున్నారు కొంతమంది, ఫిలిం సాంగ్స్ అడుగుతున్నారు కొంతమంది, భక్తి పాటలే కావాలి, మంగళహారతులు అంటున్నారు. అమ్మ భగవంతుడి దయ వల్ల ఇవన్నీ నా దగ్గర సమృద్ధిగా ఉన్నాయి. నేను మీకు ఏది కావాలంటే అది నేను మీకు నేర్పగలను. మీ టైం చూసుకోండి, మీకు వీలైన టైం చూసుకొని నేను కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, వాళ్ళ దగ్గర నా నెంబర్ తీసుకోండి, వాళ్ళు ఇస్తారు మీ నెంబరు. You are me right person అనుకున్నప్పుడు అది ఇస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే డైరెక్ట్ నా నెంబరే నేను ఇవ్వడం లేదు, ఒక వేరే నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ ద్వారా మాట్లాడుకోండి, సంగీతంలో జాయిన్ అవ్వండి. మీరు రెండు రకాలమ్మా, మీరు ఒక విద్య నేర్చుకున్న వాళ్ళు అవుతారు. ఈ వయసులో నాకు నా సంతానం మీరే, నా కుటుంబం మీరే, నన్ను పోషించిన వాళ్ళు, నన్ను సంతోషపెట్టిన వాళ్ళు అవుతారు. తిండి అంటారా, ఇప్పుడు మా ఇంటికి వచ్చి ఆఫ్లైన్లో నేర్చుకున్న పిల్లల నుంచి వచ్చేది నాకు ఇంత తిండి చాలు. కానీ ఆధ్యాత్మికమైనటువంటి పనులు ఎన్నో చేయాలనుకున్నటువంటి నా దగ్గర పెద్ద పెద్ద సంపదలు లేవని మీకు కూడా తెలుసు. భగవంతుడు ఇచ్చిన ఈ జీవితంలో ఆయన సేవ చేసుకోవాలి అని మీరు ఇచ్చిన ప్రతి పైసా అకౌంట్ రాస్తున్నాను, దీపం పెట్టుకుని ఆయనకు అప్పచెప్తున్నాను. ఆయన ఇది నీ డబ్బులు, నీ కోసమే ఖర్చు పెడతా, నాకు వద్దు అని ఆయనకి చెప్తున్నాను, పక్కన పెడుతున్నాను. అంటే మీరు చేస్తున్న ప్రతి పైసా భగవంతుడికి ఇస్తున్నట్లే. నేను డొనేషన్స్ తీసుకునే ఆలోచన అలవాటు నాకు లేదు. ఎందుకంటే నా కష్టార్జితంతో నేను భగవత్ సేవ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక విద్యను మీకు నేర్పుతున్నాను, గురుదక్షిణగా మీరు ఇస్తున్నటువంటి ఆ మనీని భగవంతుడి కోసం నేను ఖర్చు పెట్టాలనుకుంటున్నాను. ఎందుకో ఈ ఆలోచన ఆయన కలిగించాడు, నేను చేస్తున్నాను. ఇది ఏ టైం అయినా 24 అవర్స్లో మీకు కావలసిన టైంకి నేను నేర్పుతాను నా విద్యలు అన్నీ, నాకు వచ్చినంత వరకు, నాకు తెలిసినంత వరకు, నేను చెప్పగలిగినంత వరకు నేను నేర్పుతాను. అందువల్ల మీరు నాకు సహకరించినట్లు అవుతుంది. ఇప్పటికి చాలామంది జాయిన్ అయ్యి మొదలుపెట్టేశాను క్లాసులు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కామేశ్వరి సాయి సరస్వతుల అనే పేరుతో నేను చేస్తున్న ఈ వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నా కొత్త కొత్త వీడియోలు కూడా మీరు చూస్తారు.
మీరు నేర్చుకోగలుగుతారు. సంస్కృతం, సంగీతం, సంగీతంలో డిఫరెంట్ వేస్, మీకేమి కావాలంటే అవి. ఎక్కడెక్కడ వాళ్ళు జాయిన్ అవుతున్నారు, కొత్త వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇంతకింత నన్ను టచ్ చేసిన వాళ్ళు, సంప్రదించిన వాళ్ళు కూడా మీ మీ అభిప్రాయాలు, మీ టైంలు అని చెప్పి జాయిన్ అయ్యి, ఆన్లైన్లో జాయిన్ అయ్యి, ఆఫ్లైన్ కూడా దగ్గరుంటే రావచ్చు, లేకపోతే ఆన్లైన్లోనే నేర్చుకోండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇంకొక అవకాశం ఏంటంటే, ఇప్పుడు నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి మీరు ఒక అపార్ట్మెంట్లోనే ఒక 10 మంది 15 మంది ఉంటానన్నా నేను వీళ్ళు చూసుకుని వారానికి 1-2 సార్లు వచ్చి మీకు కావాల్సింది నేర్పి వెళ్ళడానికి నేను రెడీగా కూడా ఉన్నాను. ఏదో చెయ్యాలి, భగవంతుడి కోసం ఏదో చేయాలని ఒక పిచ్చి తపన బయలుదేరింది. దాంతో చెప్తున్నాను కదా, మీరు కదలలేని స్థితిలో ఉంటే మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు. ఒక 10 మంది ఎక్కడైనా మీ అపార్ట్మెంట్లో మీరు ఉండి అమ్మ రండి అంటే కూడా నేను వచ్చి మీకు కావలసినవి నేర్పి పెడతాను. నేను చేసేటువంటి ఈ కార్యక్రమానికి మీరందరూ చేయూతనిచ్చి నాకు సహకరించండి. ఆన్లైన్ క్లాసుల్లోకి అటెండ్ అవ్వండి. ధన్యవాదాలు.